సార్, ముఖ్యంగా తీసుకుంటే పులివెందులలో జగన్ గారికి ప్రత్యర్థిగా congress party వాళ్ళు vivekananda reddy గారి వైఫ్ సౌభాగ్యమ్మ గారిని నిలబెట్టాలని ఆలోచిస్తుంది. ఆల్రెడీ sharmila గారిని ఆపోజిట్గా నిలబెట్టారు. ఆయనకి ఆవిడ గట్టి పోటీ ఇస్తుంది, అక్కడ గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కూడా వినిపిస్తుంది. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? ఇక్కడ జగన్ లేకపోతే vivekananda reddy గారి హత్య కేసును చూపిస్తూ జగన్ పైన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటారా కాంగ్రెస్కి?
ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, కడప పార్లమెంట్లో sharmila గారైనా, pulivendula అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా సౌభాగ్యమ్మ గారు పోటీ చేసిన పక్షంలో ఆమె నెగ్గుతారా లేదనేది తర్వాత సంగతి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా, జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థికి ప్రత్యర్థిగా కడప పార్లమెంట్లో sharmila గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా సౌభాగ్యమ్మ గారు పోటీ ఎందుకు చేస్తున్నారు? ఇది చాలా విస్తృతంగా, అది pulivendula ప్రాంతానికి పరిమితం కాల ఈ చర్చ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇక్కడ ఒక సాదాసీదా రాజకీయ ప్రత్యర్థులుగా వాళ్ళు పోటీ పడుతుంటే వేరు, వారు రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులు. జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలక సమయంలో అండదండలు అందించిన సోదరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థిగా వేరే పార్టీ నాయకత్వ బాధ్యతలు వహిస్తూ అక్కడ పోటీ పడుతున్నారు అని అంటే దానికి దారితీసిన పరిస్థితులు, పరిణామాలు ఏంటనేది ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు, సామాజిక సంబంధాలు ఇవి ప్రజల్లో చాలా కీలకంగా చర్చనీయాంశంగా మారినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైన ఇవాళ అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థులు ఆ కుటుంబ సభ్యులే ఎందుకు మారాల్సి వచ్చింది? దానికి నూటికి నూరు పాళ్ళు పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వివరణ ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంటుంది. vivekananda reddy గారి హత్య 2019 ఏప్రిల్ 11వ తారీఖు ఎలక్షన్ జరిగితే 2019 మార్చి 15వ తారీఖు రాజశేఖర రెడ్డి గారి సోదరుడు, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ vivekananda reddy గారు, ఆయన former MP, former MLA, former minister, former MLC, ఆయన దారుణ హత్యకు గురయ్యారు. ఆ హత్యకి గురైన నేపథ్యంలో ఖచ్చితంగా sharmila గారు కూడా ఆ ఎన్నికల వరకు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలిచారు. ఆ రోజు అందరూ భావించింది ఏంటి, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ మీడియా వాళ్ళు ఆ రోజు chandrababu naidu గారికి దాన్ని ఆపాదించారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సిబిఐ విచారణకు డిమాండ్ చేశారు. vivekananda reddy గారి కుమార్తెతో సహా అందరూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణను విశ్వసించారు. జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందించారు. ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గిన పక్షంలో vivekananda reddy గారి హత్య కేసు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది వాస్తవాలు వెలికి తీయగలుగుతారు అని చెప్పని భావించారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. మా చిన్నాన్నని chandrababu naidu గారు హత్య చేయించారు అని చెప్పని, నారాసుర రక్త చరిత్ర అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియా ద్వారా ప్రసారం చేశారు, ప్రచురించారు.
సానుకూలంగా వాళ్ళు మార్చుకున్నారు.
ప్రజల్లో ఆ భావన బలపరిచారు, సానుభూతి రప్పించుకున్నారు, ఓట్లు దండుకున్నారు, అధికారంలోకి వచ్చారు. సహజంగానే vivekananda reddy గారి కుమార్తె డాక్టర్ సునీత గారు తన అన్న అధికారంలోకి వచ్చాడు, తన తండ్రి హత్య కావింపబడ్డాడు, ఈ హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలు వెలికి తీయించుతారని ఎదురు చూశారు. అంతకుముందు ఎన్నికలకు ముందు సిబిఐ విచారణ కావాలని డిమాండ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ ప్రస్తావన లేకుండా కోర్టులో ఫైల్ చేసిన కేసు వెనక్కి తీసుకున్నారు, సిబిఐ విచారణ అవసరం లేదు అని. అక్కడ నుంచి డాక్టర్ సునీత గారిలో కూడా అనుమానాలు బలపడటం మొదలైనవి. ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యారు, అన్న కేసు విచారణ సంగతి ఏంటి? ఆయన వైపు నుంచి స్పందన లేదు. ఈలోపుగా ఆమె తప్పని పరిస్థితిలో కోర్టుని అప్రోచ్ అయ్యి సిబిఐ విచారణకి అనుమతి తెచ్చుకున్నారు. సిబిఐ విచారణ మొదలుపెట్టింది. విస్తుగొలిపే వాస్తవాలు బయటికి రావడం మొదలైంది. అంతకుముందు chandrababu naidu గారి మీద, తెలుగుదేశం నాయకుల మీద చేసిన ఆరోపణలు ఇవాళ అసలు సిసలు వాస్తవాలు ఇవి అని చెప్పని సిబిఐ నిగ్గు తేలుస్తుంటే వందల మందిని విచారించి సిబిఐ అసలు సిసలు దోషులు ఎవరు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పని ఒక్కొక్కరుగా ఆ తీగ లాగుతుంటే డొంకంతా కదలటం మొదలైంది. ఇటువంటి నేపథ్యంలో కుటుంబ సభ్యులు కూడా విస్తుపోయారు. ఓహో, ఇంటి దొంగల పనే ఇది, ఇది అంతఃపుర కుట్రే, ఇది కడప పార్లమెంట్ అభ్యర్థిత్వం ప్రాతిపదికగా జరిగిన హత్య అని చెప్పని ఆ కుటుంబ సభ్యులు కూడా నిర్ధారించుకున్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన చిన్నాన్నని, చిన్నాన్న కుటుంబ సభ్యులని వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకుండా సిబిఐ ఎవరైతే దోషులని చెప్పని నిర్ధారణ చేసిందో వాళ్ళకి అండదండలు అందించడం మొదలుపెట్టారు. అక్కడ నుంచి ఆ విభేదాలు మరింత విస్తరించినాయి. sharmila గారు దీన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు. తన చిన్నాన్న హత్య గావింపబడటానికి తన కుటుంబ సభ్యులే కారకులు, అటువంటి వాళ్ళకి తనాన్నే అండదండలు అందిస్తూ ఉన్నాడు, విచారణకి తనాన్నే ప్రతిబంధకాలు కల్పిస్తున్నాడు, అంతిమంగా తన చిన్నాన్న కుమార్తె మీద ఆరోపణ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీడియా ద్వారా ఆరోపణ చేపిస్తూ ఉన్నారు, వాళ్ళ మీదే కేసులు నమోదు చేస్తున్నారు. ఇవన్నీ కలిసి ఇవాళ ఆ కజిన్స్ ఇద్దరిని దగ్గర చేర్చినాయి, sharmila గారిని, సునీత గారిని. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అధికారం, ఇవాళ అధికారాన్ని అడ్డుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏది చేసినా చలామణి వద్దన్న భావనలో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన రాజకీయ అవకాశాలు ఆయనకి పోతే తప్ప, ఆ అధికారం కోల్పోతే తప్ప ఆయనకి గుణపాఠం నేర్పినట్టు కాదు అని చెప్పని ఉడతాభక్తిగా, అంటే ఇవాళ వీళ్ళే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేస్తారని కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో మాది కూడా కీలక పాత్ర ఇవ్వాల్సిందే, మా గొంతు కూడా, మా వాణి కూడా అసలు సిసలు వాస్తవాలను ప్రజలకు తెలియ చెప్పాల్సిందే, చెప్పడంలో మేము కూడా సాధకులుగా మారాల్సిందే అని చెప్పని ఇవాళ ఆ ఇంటి ఆడబిడ్డలు ఇద్దరు వాళ్ళు రోడ్డెక్కారు.
అని
వాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రాజకీయ ఎజెండా వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆ పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారు, ఆ కంపల్షన్ ఆయనే క్రియేట్ చేశారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా సాక్షులుగా ఉన్న వాళ్ళని ప్రభావితం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ద్వారానే విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తున్నారు అన్న అనుమానాలు బలపడిన నేపథ్యంలోనే డాక్టర్ సునీత గారు నిర్మోహటంగా కామెంట్లు చేస్తూ ఉన్నారు.
అవును,
ఎందుకు సిబిఐ విచారణ అడ్డుకుంటున్నావు, విచారణ నీ దాకా వస్తుందని నీకు భయం ఉందా అని ఆమె డైరెక్ట్గా వేలు జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూపిస్తుంది.
డైరెక్ట్ అటాక్ చేస్తుంది.
నువ్వే కారకుడివి, నీ ప్రోద్బలంతో ఈ హత్య జరిగినట్టుంది, అందుకే విచారణకు నువ్వు ప్రతిబంధకాలు కల్పిస్తున్నావు, జరిగింది నీ చిన్నాన్న హత్య. అయినా సరే ఇవాళ Avinash Reddy కి ఇచ్చిన ప్రాధాన్యత నీ చిన్నాన్నకి నీ చిన్నాన్న కుటుంబానికి ఇవ్వట్లేదు, కాబట్టి ఇక్కడ 100కి 100 రూపాయల అనుమానాలు నీ వైపే బలపడుతున్నాయి అని చెప్పని బాహాటంగా సునీత గారు, sharmila గారు స్వయంగా అంటే ఎక్కడ ఎటువంటి సస్పెన్షన్లకు ఆస్కారం లేకుండా నిర్మోహాటంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వివరణ ఇవ్వలేని డిఫెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయారు. కాబట్టి ఈ మధ్య ప్రొద్దుటూరులో జరిగిన సిద్ధం సభలో, మేమంతా సిద్ధం అని చెప్పని పెట్టిన సభలో కూడా vivekananda reddy గారి హత్య చనిపోయిన చిన్నాన్నకు తెలుసు, దేవుడికి తెలుసు అని, పాలకుడిగా విచారణ వ్యవస్థలు మొత్తం మీ చేతిలో ఉన్నాయి, మీకు తెలియాలి. చనిపోయిన చిన్నాన్నకు తెలియటం ఏంటి అంటే ఎవరిని మసిబూసి మారేడికే చేసే ప్రయత్నం ఇది. ఇటువంటి సందర్భంలోనే ఎవరైతే హత్య కేసు అక్యూజ్డ్గా నిర్ధారణ అయ్యి సిబిఐ ద్వారా అరెస్టు గావింపబడి ప్రస్తుతం బెయిల్ మీద ఉండి ఛార్జ్షీట్లో మెన్షన్ చేయబడ్డ Avinash Reddy ఉన్నాడు, అతన్నే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కడప పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో బహిరంగ పోరాటానికి సిద్ధపడి sharmila గారు ఇవాళ congress party తరఫున ఆయన మీద పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే Avinash Reddy మీద sharmila పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. అదే సందర్భంలో pulivendula నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద vivekananda reddy గారి సతీమణి డాక్టర్ సునీత గారి తల్లి సౌభాగ్యమ్మ గారు అసెంబ్లీకి పోటీ చేస్తారని చెప్పని ఇప్పటికి ప్రెడిక్షనే, ఇంకా అధికారికంగా వాళ్ళ వైపు నుంచి ప్రకటన అయితే రాలా.
అవును.
చెయ్యొచ్చు, congress party తరఫున ఆమె కూడా అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆస్కారం ఉందని చెప్పి అనేది ప్రస్తావన అక్కడ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది.